అరే అన్నా, ఫిక్కర్ చేయవలసిన అవసరమే లేదే, ఊరంతా క్లీన్ స్వీప్, మన చేతుల్లో ఉంది హవా అంతా. ఏంది నమ్మకం లేదా? అరే లైవ్లో చూపిస్తా చూడు. కాకా, ఓటు ఎవరికేస్తావే?
ఆ కార్కే.
కార్కా? నువ్వు ప్రశ్న సరిగా ఇన్లే, మళ్ళీ అడుగుతా.
ఏ ఆయన ఆగం మనిషి గైన్నేం అడుగుతావు? నీకేం కావాలో చెప్పు, నేను చెప్తా. ఏహే ఇట్రా, ఏరా
ఆ నువ్వు కరెక్ట్.
ఇప్పుడు అడుగు, నీ ప్రశ్న ఏంది?
అదేనా నీ ఓటు ఎవరికేస్తావు?
ఇంకెవరికి? నీకైతే కాదు, కార్కి, కేసీఆర్ సార్కి.
ఏం చేసిండు కేసీఆర్ సార్?
ఏం చేసిండా? నీళ్ళు ఇచ్చిండు, కరెంట్ ఇచ్చిండు, కన్న తండ్రి లెక్క ఆదుకుండు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, జిల్లాకో మెడికల్ కాలేజు.
ఏ నువ్వు ఆగరు భయ్, గంతా సగం సగం చెప్పుకుంటా ఆగం చేస్తావు మనుషులను. అన్నా నువ్వు ఇటురా, నేను చెప్తాగా.
ఆ నువ్వు కరెక్ట్.
కేసీఆర్ సార్ ఏం చేసిండో నేను చెప్తా రా. దళిత బంధు, రైతు బంధు, రైతు బీమా, రుణమాఫీ, పింఛన్లు, షాదీ ముబారక్, కళ్యాణలక్ష్మి, కేసీఆర్ కిట్టు, స్కాలర్షిప్లు.
చాలు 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 అన్నా, గాలి ఎటో వలినట్టుంది, నేను మళ్ళీ చేస్తా.
అరే పరేషాన్ కాకన్నా, గింతకు మళ్ళా నీ ఓటు ఎవరికి వేస్తున్నట్టు?
ఇగో నా పెద్ద కొడుకు అమెరికాకి చదవనీకి పోయిండు. ప్రభుత్వము ఇరవై లక్షలు సాయం చేసింది. సర్ది తిన్నరేవు మరవద్దు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నా ఓటు కూడా కారుకే సారుకే. ఏ కండ వేసుకుంటే అట్లా చెప్పిన ఈ కండ పాడుగాను, ఆ ఓటు కూడా సారుకే.